ఓం గంగణపతే నమ, శ్రీమాత్రే నమ, ఐం సరస్వత్యై నమ, క్రీం క్రీం మహాకాళికాయ నమ, ఓం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే పరంజ్యోతిషే నమో నమ. ఓం నమో భగవతే మేధా దక్షిణామూర్తి మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చత్ స్వాహ. ఓం నమో భగవతే హయగ్రీవాయ నమో నమ. ద్రాం దత్తాత్రేయాయ నమ. శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమో నమ. ఓం ఉచ్చిష్ట గణపతే నమో నమ. శ్రీమాత్రే నమ. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ శర్మ, జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని. మీకంతా కూడా గ్రహచార రీత్యా ప్రధానంగా చూసుకుంటే గోచారం అంతా కూడా గ్రహాల యొక్క స్థితిగతి కలియిక ఖగోళ శాస్త్రంలో అంతా కూడా వాటి ప్రభావం అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ప్రభావం చూపిస్తుంది. డిసెంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా ప్రధానంగా అంగారకుడు మార్పు అంతా కూడా డిసెంబర్ ఏడో తారీఖు రోజునంతా కూడా ఈ యొక్క ధనుసు రాశిలో ప్రవేశం చేసిన అంగారకుడు అంతా కూడా ఎటువంటి ఫలితాలు ఇస్తున్నారో తెలుసుకోవడం జరుగుతుంది. గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితిగతి వాటి ప్రభావం అంతా కూడా విశ్లేషణ చేయడం, తగు పరిష్కారం అంతా కూడా వీడియో చివరిలో అంతా కూడా మీకు విశ్లేషణ చేసి పరిష్కారం చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా మీకు చెప్పేవని కూడా గోచార ఫలితాలు మాత్రమే. జన్మ జాతకం అంతా కూడా ప్రధానమైన జాతకంగా ఉంటుంది. కావున మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి వీక్షకులకంతా కూడా చెప్పేది ఏంటంటే మీ జన్మజాతకంలో ఉండే ఈ యొక్క దోషాలు పరిష్కారం అంతా కూడా జ్యోతిష సిద్ధాంతాలతోటి పరిష్కారం చేయించడం వల్ల మా యొక్క అపాయింట్మెంట్ తీసుకోండి. మీ జాతకం అంతా కూడా విశ్లేషణ చేసుకొని పరిష్కారం ఆచరించడం వల్ల రాజయోగం అంతా కూడా సిద్ధిస్తుంది, అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది, వృత్తిరీత్యా వ్యాపారరీత్యా దినదిన అభివృద్ధి కలుగుతుంది, ఆకస్మిక లాభం రాజయోగం సిద్ధించాలి అంటే కనుక ఎటువంటి పరిష్కారం ఆచరించాలి అంతా కూడా డిసెంబర్ నెల మాస ఫలితాల్లో విశ్లేషణ చేయడం జరుగుతుంది. కావున విశ్లేషణ అంతా కూడా వీడియో అంతా కూడా చివరి దాకా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. తద్వారా మీరంతా కూడా పరిష్కారం సులభంగా మీకు దొరుకుతుంది. తద్వారా మహాలక్ష్మీదేవి అనుగ్రహం అంతా కూడా దత్తాత్రేయ స్వామి వారి అనుగ్రహం అంతా శీఘ్రంగా లభిస్తుంది, అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది. కావున ఈ యొక్క వీడియో అంతా కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకంతా కూడా మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా అమ్మవారి ఆరాధన చేయడం, ప్రతినిత్యం కూడా మీరంతా కూడా ఖడ్గమాల స్తోత్రాన్ని పఠనం చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది. గ్రహచారం అంతా కూడా చూసుకుంటే గోచారం అంతా కూడా గోచారంలో గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా మార్పు అంతా కూడా జరుగుతుంది. కావున ప్రధానంగా చూసుకుంటే ఈ రకంగా గోచార చక్రం అంతా కూడా ఉంది. శనీశ్వర సంచారం అంతా కూడా మీనరాశిలో సంచారం చేయడం మరియు సూర్య భగవానుడు అంతా కూడా డిసెంబర్ పద్దెనిమిదో తారీఖు దాకా ఇక వృశ్చిక రాశిలో సంచారం చేస్తుంటారు. మరియు డిసెంబర్ ఏడో తారీఖు రోజున అంగారకుడు అంతా కూడా ధనుసు రాశిలో సంచారం చేయడం, రాహు అంతా కూడా కుంభరాశిలో సంచారం చేస్తున్నారు, కేతు అంతా కూడా సింహరాశిలో సంచారం చేయడం జరుగుతుంది. ప్రధానంగా బుధుడంతా కూడా చూసుకుంటే ఇక్కడ ప్రధానంగా వృశ్చిక రాశిలో సంచారం చేస్తున్న బుధ బుధ భగవానుడు అంతా కూడా సంచారం చేస్తుంటారు. ఈ రకంగా గోచార చక్రం అంతా కూడా శుక్రుడంతా కూడా వృశ్చిక రాశిలో సంచారం చేస్తున్నారు. ప్రధానంగా గ్రహ గోచారం అంతా కూడా ఈ రకంగా ఉంది. కావున ప్రధానంగా చూసుకుంటే డిసెంబర్ ఐదో తారీఖు దాకా బృహస్పతి సంచారం అంతా కూడా అతిచారంలో సంచారం చేస్తున్న బృహస్పతి అంతా కూడా అక్టోబర్ పద్దెనిమిదో తారీఖు నుంచి డిసెంబర్ ఐదో తారీఖు దాకా ఈ యొక్క కర్కాటక రాశిలో అంతా కూడా అతిచారంలో సంచారం చేస్తున్నారు నలభై ఎనిమిది రోజుల దాకా. తర్వాత తిరోగమనంలో అంతా కూడా చూసుకుంటే ఈ యొక్క మిథున రాశిలో సంచారం చేస్తున్న బృహస్పతి అంతా కూడా జూన్ పద్నాలుగో తారీఖు దాకా మిథున రాశిలో సంచారం చేస్తారు. తద్వారా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి డిసెంబర్ నెల మాస ఫలితాలు విశేషంగా అంగారక ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. ఆర్థిక ఇబ్బంది నుంచి బయటపడడానికి, అప్పుల బాధల నుంచి బయటపడడానికి, రుణ బాధల నుంచి బయటపడడానికి ఎటువంటి పరిష్కారం చేయాలి, భూ సంపదలు సిద్ధిస్తాయా, గృహయోగాలు కలుగుతాయా, గృహప్రవేశం చేయాలంటే ఎటువంటి మంచి ఫలితాలంతా కూడా పరిష్కారం ఆచరించాలి, అంటే సొంత ఇల్లు కొనుక్కోవాలంటే ఎటువంటి పరిష్కారం ఆచరించాలి ప్రధానంగా తెలుసుకోవడం జరుగుతుంది. విశ్లేషాత్మకంగా మీకంతా కూడా గోచార చక్రం అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు విశేషంగా గోమాత సేవ విశేషంగా చేయాలి. తద్వారా రాజయోగం సిద్ధిస్తుంది. మీకంతా కూడా అన్నదానం చేయడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది. యజ్ఞాధికృతుల్లో విశేషంగా రాజశ్యామల యజ్ఞాధికృతులు కానీ, లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు కానీ, నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు జాతక విశ్లేషణ చేసుకుని విశేషమైన హోమాలంతా కూడా ఆచరించడం వల్ల, చండీ యాగాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల, జగన్మాత అనుగ్రహం వల్ల శీఘ్రంగా మీకు దత్తాత్రేయ అనుగ్రహం వల్ల అష్టైశ్వర ప్రాప్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది. వివిధ వ్యాపార రంగంలో వాళ్ళకి మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. వీడియో అంతా కూడా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అందరికీ కూడా. ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గోచార చక్రం అనేది గోచారంలో గ్రహాల యొక్క స్థితిగతి మార్పు వల్ల జరిగే ఫలితాలు మాత్రమే. మీ జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది. అందరూ కూడా వీక్షకులు ఇది గమనించి మీరంతా కూడా పరిష్కారం ఆచరించడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది. మకర రాశి జాతకులకి డిసెంబర్ నెల మాస ఫలితాలు భాగంగా డిసెంబర్ నెలలో అంగారకుడు మార్పు అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే ఆరు ఏడు తారీఖులు అంతా కూడా ఈ యొక్క ధనుసు రాశిలో ప్రవేశం చేస్తున్నారు. ప్రధానంగా అంగారకుడు మార్పు వల్ల ఎటువంటి ఫలితాలు వస్తున్నాయో తెలుసుకుందాం. ప్రధానంగా బృహస్పతి మార్పు అంతా కూడా యోగకరంగా మారుతుంది. మకర రాశి జాతకులకి సప్తమ సప్తమ స్థానం నుంచి ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ వ్యాపార స్థానానికంతా కూడా మార్పు చెందుతున్నారు. మరి జూన్ పద్నాలుగు తారీఖు తర్వాత మళ్ళీ అతిచారం నుంచి మళ్ళీ యథాస్థానానికి కర్కాటక రాశి ప్రవేశం చేస్తారు. బృహస్పతి అంతా కూడా రాజయోగానికి కారణమవుతుంది. ప్రధానంగా ఇక్కడ రవి మార్పు, బృహస్పతి మార్పు, శుక్రుడి మార్పు వల్ల రాజయోగానికి కారణమవుతుంది. కావున విశేషంగా పుణ్యయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా మీరు లోన్స్ అంతా కూడా చేయడానికి ఆస్కారం ఉంటుంది. గృహయోగం కోసం ప్రయత్నం చేసుకోవచ్చు, మంచి లోన్స్ రావడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా స్థలాలని ఏదైనా అమ్మకం చేసుకోవాలంటే మంచి కాలంగా చెప్పడం జరుగుతుంది. ఎవరైతే స్థలాలంతా కూడా భూమిని అమ్మడానికి ప్రయత్నం చేసుకుంటారో ఈ సమయంలో మీరు అమ్మడానికి ప్రయత్నం చేసుకుంటే త్వరగా మీకు అంతా కూడా అమ్మకాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది. ఎవరైతే కనుక అప్పులు ఎక్కువగా పెరిగిపోతున్నాయి, బాగా రుణబాధలు ఎక్కువైపోతున్నాయి అనుకునే వాళ్ళు ప్రధానంగా మేష ద్వాదశ రాశుల వాళ్ళు విశేషంగా మీరంతా కూడా మకర రాశి జాతకులైనా కానీ ప్రధానంగా మీరంతా కూడా సుబ్రహ్మణ్య స్వామి కవచాన్ని పారాయణం చేసుకోవడం, సుబ్రహ్మణ్య స్వామి వారికి ప్రీతికరంగా దానిమ్మ పళ్ళతోటి యజ్ఞాధికృతలు ఆచరించుకోవడం వల్ల అదృష్ట యోగం సిద్ధిస్తుంది. ప్రధానంగా విశేషమైన పుణ్యోగం సిద్ధించడానికి సుబ్రహ్మణ్య శాంతి హోమాది కార్యక్రమాల్లో సుబ్రహ్మణ్య మూలమంత్ర జపాలు వేద పండితులతో ఆచరించడం వల్ల అదృష్టయోగం కలిసి వస్తుంది. ఆర్థిక రుణబాధలు ఎంతటి అప్పుడున్నా కానీ తొలగిపోవడానికి నలభై ఒక్క రోజుల్లో అంతా కూడా రుణం తీరిపోవడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా వీరంతా కూడా మహాలక్ష్మీదేవి ఆరాధన విశేషంగా ఆరాధన చేయాలి. సుబ్రహ్మణ్య స్వామి వారికి ప్రీతికరంగా పదహారు మంగళవారాలు కానీ మరి ఇరవై మంగళవారాలైనా కానీ దానిమ్మ పళ్ళ రసంతో, తేనెతోటి, అరటిపండు గుజ్జుతోటి అభిషేకం ఆచరించడం, ఎర్రటి వస్త్రాన్ని దానం చేయడం, ఈ యొక్క మంగళవారాలంతా కూడా కొద్దిగా కందిపప్పు దానం చేయడం అనేది మంచిగా ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. శనగలు మరియు కందులు, ఈ యొక్క బొబ్బర్లు, ఉలవలు అంతా కూడా నానబెట్టినవంతా కూడా గోమాతకి సమర్పిస్తూ ఉండడం వల్ల మంగళవారం రోజున కానీ, గురువారం రోజున కానీ, ఆదివారం రోజున కానీ, శుక్రవారం వేళలో అనే కానీ ఈ యొక్క నానబెట్టిన వస్తువులన్నీ కూడా గోమాతకు తరచుగా సమర్పిస్తూ ఉంటే కనుక గోమాత సేవ చేయడం వల్ల అదృష్ట యోగము, ఆకస్మిక ధనలాభం సిద్ధించడానికి, ఆర్థిక రుణబాధల నుంచి బయటపడి భోగభాగ్యాలు లభించడానికి, రాజయోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది. శ్రమతో కూడిన సంపాదన పెరుగుతుంది. మకర రాశి జాతకులకి మాసాంతంలో మీకంతా కూడా అదృష్టయోగం కలిసి రావడానికి డిసెంబర్ పద్దెనిమిది ఇరవై తర్వాత మీకంతా కూడా అదృష్టయోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా ఇక్కడ చూసుకుంటే సుబ్రహ్మణ్య స్వామి వారికి ప్రీతికరంగా దానిమ్మ పళ్ళు నివేదన చేసి భక్తులకంతా కూడా పంచడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. ప్రధానంగా దత్తాత్రేయ స్వామి వారి కవచాన్ని పారాయణం చేసుకుంటే దత్తాత్రేయ చరిత్రని పారాయణం చేయండి, మంచి ఫలితాలు పొందుతారు. దేవి భాగవతాన్ని పారాయణం చేయడం వల్ల అమ్మవారి అనుగ్రహం వల్ల ఎటువంటి ఆర్థిక కష్టాల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. వివాహాది శుభకార్యాలు జరగడానికి, స్వగృహయోగం లభించడానికి ఆస్కారం ఉంటుంది. కావున శుభకార్యాల కోసం అంతా కూడా ఖర్చులు విపరీతంగా పెరుగుతూ ఉంటాయి. మీకంతా కూడా మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా ఎవరైతే కనుక దూర ప్రయాణాలు చేస్తూ ఉంటారో పుణ్యక్షేత్రాలు దర్శనం చేసుకోవడం వల్ల అధిక లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా దత్తాత్రేయ స్వామి వారిని ఆరాధన చేయండి, మంచి ఫలితాలు పొందుతారు. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి డిసెంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా ప్రధానంగా బృహస్పతి మార్పు, అంగారకుడు మార్పు అంతా కూడా జరుగుతుంది. విశేషమైన పుణ్యకాలంగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా అంగారకుడు ప్రీతికరంగా సుబ్రహ్మణ్య స్వామి వారికి దానిమ్మ పళ్ళనంతా కూడా నివేదన చేయడం, సుబ్రహ్మణ్య స్వామి వారికి ప్రీతికరంగా ప్రధానంగా ఓం శరవణ భవాయ నమః నామాన్ని జపాన్ని ఆచరించండి. సుబ్రహ్మణ్య స్వామి వారికి ప్రీతికరంగా మంగళవారాలంతా కూడా నియమబద్ధంగా మీరు పదహారు మంగళవారాలు కానీ ఇరవై మంగళవారాలు కానీ ఈ యొక్క అభిషేకాలు చేయించడం, జపాన్ని ఆచరించడం వల్ల మంచి ఫలితాలు పొందుతూ ఉంటారు. ప్రధానంగా ఎర్రటి వస్త్రాన్ని స్వామివారికి సమర్పించడం, ఎర్రటి పూలతో అభిషేకాది హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. మారేడు దళాలతోటి సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకం చేయించడం వల్ల మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. పరమేశ్వరుడు ప్రీతికరంగా కూడా మారేడు దళాలతో అభిషేకం చేయించడం వల్ల అదృష్టయోగం కలిసి వస్తుంది. మహాలక్ష్మి స్థిరనివాసంగా ఉంటుంది. శ్రీ సూక్త విధానంగా లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించాలి. అగ్నికి నవధాన్యాలు సమర్పించడం వల్ల జన్మజాతకంలో ఉండే సకల గ్రహదోష నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది. మేం చెప్పే ఫలితాలంతా కూడా గోచార ఫలితాలు మాత్రమే కావున మీ జన్మజాతకంలో ఉండే సకల గ్రహదోష నివారణకి అంతా కూడా మీరు సంప్రదించి మీరంతా కూడా అపాయింట్మెంట్ తీసుకొని జన్మజాతకాన్ని అంతా కూడా విశ్లేషణ చేసుకుని జాతకరీత్యా ఎటువంటి పరిష్కారం ఆచరించాలి, ఆర్థిక రుణబాధలు ఉన్నాయా, ఆర్థిక కష్టాలు ఉన్నాయా, ఎటువంటి జాతక దోషాలు ఉన్నాయి, దానికి పరిష్కారం ఆచరించడం వల్ల మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. Date of birth, place of birth, time of birth అంతా కూడా వాట్సాప్ చేయండి. మీకంతా కూడా అపాయింట్మెంట్ తీసుకుంటే కనుక జాతకం సంపూర్ణంగా విశ్లేషణ చేయడం, పరిష్కారం ఆచరించడం, విశేషమైన హోమాది కార్యక్రమాలు ఈ యొక్క శాంతి హోమాది కార్యక్రమాల్లో భాగంగా రాజశ్యామల యజ్ఞాధికృతులు కానీ, ప్రధానంగా చూసుకుంటే మాతంగేశ్వరి హోమాది కార్యక్రమాల్లో భాగంగా మంచి హోమాది కార్యక్రమాలు, విశేషమైన హోమాలు అంతా కూడా ఆచరించడం, నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు, జపాలు, దానాలు, తర్పణాలు అంతా కూడా ఆచరించడం, ప్రధానంగా దత్తాత్రేయ స్వామివారి ప్రీతికరంగా దత్తాత్రేయ మూలమంత్ర సహితంగా యజ్ఞాధికృతులు ఆచరించుకోవడం, శ్రీసూక్త విధానంగా లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించడం, చండీ హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. నవగ్రహాలకు ప్రీతికరంగా అభిషేకాది కార్యక్రమాలు ఆచరించడం, ప్రతినిత్యం కూడా ప్రదక్షిణాలు చేయడానికి ప్రయత్నం చేయండి. రావి చెట్టుకు ప్రతిరోజు కూడా ఇరవై ఏడు ప్రదక్షిణాలు ఆచరించడానికి ప్రయత్నం చేయండి. ఆవునేత దీపారాధన పెట్టడానికి ప్రయత్నం చేయండి. గోమాత సేవ విశేషంగా చేయండి, మంచి ఫలితాలు పొందుతారు. అదృష్టకాలంగా చెప్పడం జరుగుతుంది. మీకంతా కూడా డిసెంబర్ నెలలో దత్తాత్రేయ స్వామివారి ప్రీతికరంగా దత్తాత్రేయ స్వామివారి చరిత్ర అంతా కూడా పారాయణం చేయండి, మంచి ఫలితాలు పొందుతారు. ఓం దత్తాత్రేయ స్మరణ మాత్రేన సంతుష్టాయ నమః నామాన్ని జపాన్ని ఆచరించుకోండి, మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. అదృష్టయోగం కలిసి వస్తుంది. దత్తాత్రేయుడు అనుగ్రహం వల్ల మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి అఖండమైన ఐశ్వర్యము సంపద అంతా కూడా లభించాలి. మహాలక్ష్మి స్థిరనివాసంగా ఉండాలని చెప్పి ఆశీర్వాదం చేస్తున్నాం. శ్రీమాత్రే నమః. దత్తాత్రేయాయ నమః.